అందరికీ నమస్తే అండి. మా షాప్ పేరు Sri Ananthalakshmi enterprises, Vijayawada one town canal road లో మా షాప్ అనేది ఉంటుందండి. నా పేరు త్రినాథ్. సో నెమలి బిల్డింగ్స్ ఉందంటే ఎవరైనా చెప్తారు. సో ఎవరికైనా అర్థం కాలేదు మా షాప్ దగ్గరికి వచ్చేటప్పుడు అంటే ఒక్కసారి స్క్రీన్ మీద మీకు ఒక నంబర్ ఇవ్వడం జరుగుతుందండి. ఆ నంబర్కి కాల్ చేయండి. కంపల్సరీ మీరు ఎక్కడున్నా కానీ వెతికి పట్టుకుని మరి మా షాప్కి అయితే తెచ్చుకుంటామండి.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ ఏంటండి item?
మేడం, మన Ladies choice YouTube ఛానల్లో ఇవాళ లేటెస్ట్ గా first time three piece set అయితే పెడుతున్నాం మేడం. చాలా చాలా బ్రహ్మాండంగా పెడుతున్నాం. బడ్జెట్ వైజ్ లో అయితే చూపిస్తున్నాను. సో మనకి ఇందులో సబ్జెక్ట్ తక్కువ కాబట్టి మన కస్టమర్స్ ని అడిగి రివ్యూ తీసుకొని మనం రెండు సైజులు అనేది పెడుతున్నాం అండి. M size and L size అనండి. మనం పెట్టేది టూ టూ సైజెస్ అయితే పెడుతున్నాము. చాలా వండర్ఫుల్ గా ఉంటుంది. రెండు రకాల రేట్లు, రెండు రకాల ఫ్యాబ్రిక్స్ అండి. Have look అండి, ఇది దిగ్గండి.
Three piece set.
Yes, three pieces set అండి. ఇవన్నీ చాలా బాగుంటుంది. ప్యూర్ ఒరిజినల్ క్యాప్సూల్ ప్రింట్ అండి. ఇవన్నీ కూడా రయాన్ అండి. ఇవి త్రీ పీసెస్ సెట్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను చూడండి ఎంత బాగుందో. ఫుల్ గ్యారంటీ వాషబుల్ అండి. ఇది ఇలా వస్తుంది.
స్ట్రైట్ కట్టా?
స్ట్రైట్ కట్ అయితే వస్తుంది మేడం. స్ట్రైట్ కట్, చక్కగా ప్యాంటు కూడా మంచి డిజైనర్ ప్యాంటు, గ్యారంటీడ్ అయితే ఇస్తున్నామండి.
ఓకే, సూపర్ అండి, భలే వచ్చింది ప్లాజో సెట్ లాగా.
ఎస్, ఇదిగోండి మేడం, సూపర్.
ఓకే,
చున్నీ కూడా మంచి కాస్ట్లీ చున్నీ అయితే ఇస్తున్నాడు. ప్యూర్ ఒరిజినల్ షిఫాన్ చున్నీ అండి. పార్టీ వేర్ ఐటమ్ అయితే బాగుంటుంది. చక్కగా మీకు పైన కూడా ఇక్కడ చాలా నీట్ గా క్లాస్ గా వర్క్ అయితే ఇచ్చేస్తున్నాడు. Total sequence work plus thread work madam. చున్నీ కూడా చూద్దాం చూడండి ఎంత బాగుందో. అది సూపర్ గా ఉంటుందండి. షిబోరి బాందిని డిజైన్ ఇదిగోండి ఇలా వస్తుంది. ఇది చున్నీ కూడా చాలా నీట్ గా ఉంటుంది. త్రీ పీసెస్ సెట్ అండి ఇది. వండర్ఫుల్. ఫస్ట్ టైం పెడుతున్నాం కాబట్టి మనం అసలు మంచి రేట్లు ఇవ్వాలి, క్వాలిటీ కూడా ఉండాలనే ఉద్దేశంతో ఇది ఈ సెట్ వచ్చేసరికి ఫైవ్ నైన్టీ నైన్ కి ఇస్తున్నామండి.
five ninety nine summer కూడా పర్ఫెక్ట్ అండి అసలు.
yes, సూపర్ గా ఉంటుంది. Three pieces set, pure rayon, colour guarantee. మీకు ఇంత కూడా కలర్ అయిన పోయినా కూడా పీస్ కి పీస్ ఇస్తాము, డబ్బులు కూడా ఇస్తామండి. అంత ఛాలెంజింగ్ రేట్ అయితే ఇస్తున్నామండి. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఒక్కసారి చూడండి, ఇది త్రీ పీసెస్ సెట్ లో ఇది ఒక కలర్ కదండి. తర్వాత ఇది ఒక కలర్ అయితే వస్తుంది. సో ఎవరికి ఏది కావాలో మనకి జస్ట్ ఒకసారి మార్క్ చేసి పెట్టేయండి. ఇదిగోండి, ఇది చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి, ఇది కూడా చాలా వండర్ఫుల్ గా ఉంటది. దీంట్లో total only four colours, one five colours, one two three four five colours. దీంట్లో M size and L size అయితే వస్తుంది. సో దీని తర్వాత నెక్స్ట్ కేటగిరీ ఇస్తున్నానండి. కొంచెం పార్టీ వేర్ లుక్ చాలా బాగుంటది. రేయాన్ క్రేప్ అండి, అది చాలా బాగుంటది. చూడండి, చూపిస్తాను మీకు అది కూడా. ఇదిగోండి, ఇది వచ్చేసరికి కొంచెం premium quality madam. Party wear అయితే వస్తుందండి. క్యాటలాగ్ స్టైల్.
ఇదైతే కొంచెం బాగుంది, డిజైన్స్ కూడా మారింది కదా.
ఎస్
ఇది ప్లేన్ వచ్చిందండి. ఫస్ట్ చూసిందేమో ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది, ఇది వచ్చేసరికి ప్లేన్ అండి.
ఎస్ ఇదిగోండి ఇలాగ వస్తాయి మేడం.
రేపు సండేకి శ్రీరామనవమి టెంపుల్ కూడా వేసుకెళ్ళొచ్చండి చక్కగా,
దీంట్లో చాలా బ్రహ్మాండంగా ఉంటదండి ఇది.
ఫ్రీగా ఉంటది.
మంచి పార్టీ వేర్ లుక్ వస్తుంది.
ఓన్లీ ఏ సైజెస్ వచ్చాయి?
Yes, M and L size, L అంతేనండి.
M L.
స్ట్రైట్ కట్ అయితే వస్తుంది. దీని స్పెషాలిటీ చూడండి, ఇదిగోండి ఇక్కడ మనకి చాలా నీట్ గా వర్క్ స్టైల్ ఇచ్చేస్తాడండి కింద బార్డర్ లో. పైన కూడా మనకి three fourth hands, three fourth hands కూడా మనకి వర్క్ అనేది ఇస్తున్నాడు. సో మీకు ఒక్కసారి చున్నీ కూడా చూపిస్తానండి. చాలా చాలా బాగుంటుంది మేడం. ఇది డిజిటల్ ప్రింట్ చున్నీ అండి. ఇది
ఆర్గెంజాలా వచ్చింది కదా చూస్తాకి,
ఇది చూడడానికి అలా ఉంది కానీ మీరు అన్నట్టుగా షిఫాన్ అండి ఇది.
షిఫాన్ మీద వచ్చిందా?
షిఫాన్ మీద వస్తుంది.
ఓకే.
చాలా స్మూత్ గా మెత్తగా ఉంటది. డిజిటల్ ప్రింట్. ప్యాంట్ చూడండి ఎంత బాగుంది అసలు.
అంటే మనకి టాప్ బాటమ్ వచ్చి ప్లేన్ లాగా ఇచ్చి చిన్న వర్క్ ఇచ్చి దుప్పటా హైలైట్ చేశారండి.
ఎస్, దుపట్టా హైలైట్ అయింది. మంచి పార్టీ వేర్ లుకింగ్ అయితే వచ్చేసింది.
ఫస్ట్ చూసిందేమో మనకి టాప్ హైలైట్ అయింది, ఇదైతే దుప్పటా సూపర్ అండి, రెండు ట్రెండింగే.
ఇదిగోండి. ఎస్, దుపట్టా మేడం. ఇది దిగ్గోండి. ప్యాంట్ కూడా కింద మనకి చిన్నగా గోటు వర్క్ అయితే ఇస్తున్నాడండి. దీని స్పెషాలిటీ ఏంటంటే మేడం మనకి పాకెట్ కూడా ఇస్తాడండి దీంట్లో.
పాకెట్ కూడా.
ఎస్, ఇదిగోండి పాకెట్ కూడా వస్తుంది.
ఓకే.
క్లాత్ వచ్చేసరికి చక్కగా మనకి ప్యూర్ రామన్ పట్టు అండి ఇది. చాలా చాలా బాగుంటది. దీంట్లో కలర్స్ ఒక్కసారి లుక్ చేసుకుందాం చూద్దాం. ఇదిగోండి ఇవన్నీ కూడా ఇదే కలర్స్. గాజునే కలరు, మంచి మెరూన్ కలర్ అయితే వచ్చింది, గంధం కలర్ అయితే వచ్చేసిందండి. తర్వాత ఇది వచ్చేసరికి మంచి రాణి పింక్ అండి. తర్వాత యాష్ కలరు, తర్వాత ఇది వచ్చేసరికి నెమలి పింఛం కలర్ అండి. సో ఎవరికి ఏది కావాలో ఫస్ట్ టైం మనం పెట్టాం కాబట్టి ఫటాఫట్గా ఆర్డర్లు అయితే చెప్పేసుకోండి. ఇక్కడ నుంచి మీకు త్రీ పీసెస్ సెట్ కూడా కంటిన్యూగా వస్తూ ఉంటాయండి. All the best
next అండి
మేడం. ఇప్పుడు నేను చూపించే item bridal collection madam. Bridal పట్టు sarees చాలా లైట్ వెయిట్ అయితే వస్తుందండి. దీంట్లో డిఫరెంట్ గా అయితే కాన్సెప్ట్ చూపిస్తున్నాను. కొంచెం షోరూమ్ టేస్ట్ అనుకోండి, ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ అయితే చాలా చాలా బాగా వెళ్తుందండి. అలాంటివి ఫోర్ మెయిన్ డిజైన్స్ అయితే తీసుకొచ్చాను. ఇప్పటికీ కూడా పద్దెనిమిది వందల నుంచి రెండు వేల రూపాయలు అయితే అమ్ముతున్నారు. సో ఐటమ్ ఎలాగైనా మనం అమ్ముకున్న వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళు ఎలాగైనా అమ్ముకోవాలనే ఉద్దేశంతో మంచి కాన్సెప్ట్ అయితే తెప్పించడం జరిగిందండి. హాల్కండి ఇది దిగ్గండి చూసుకోండి. ఇదంతా కూడా టోటల్ వీవింగ్ మేడం. చూడండి ఎంత బాగుందో.
వీవింగ్ పట్టు.
ఎస్, ప్యూర్ బ్రైడల్ పట్టు, లైట్ వెయిట్ వస్తుందండి ఇది. మీరు అబ్జర్వ్ చేయండి మేడం, ఇదంతా కూడా టోటల్ కలంకారీ కాన్సెప్ట్ అండి.
ఓకే,
ఇదంతా చూడండి ఎంత బాగుందో, టోటల్లీ కలంకారీ కాన్సెప్ట్ అయితే వచ్చేసింది.
సూపర్ అండి.
దీంట్లో ఫోర్ డిజైన్స్ అయితే చూపిస్తాను మేడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో కలర్ చూడండి. ఇది వచ్చేసరికి మంచి బ్లూ కలర్ అండి. ఇది గ్రే blue combination కి Yes ఆ రాణి కలర్ అండి.
Grey grey blue.
పెసరపచ్చ కలర్ కి మనకి మెరూన్, తర్వాత ఉల్లిపొట్టు కలర్ మేడం.
Okay, అవును, నావీ బ్లూ.
ఇది ఉల్లిపొట్టు కలర్ కి నావీ బ్లూ, గంధం కలర్ కి ద్రాక్ష కలర్ అండి. నెమలి పింఛం కలర్ కి ద్రాక్ష.
ఓకే,
అండ్ ఇది వచ్చేసరికి కలనాథ్ ఇచ్చాడు మేడం. ఇది brick shade, right, పీకాక్ గ్రీన్ అయితే ఇచ్చేసాడు.
బ్రిక్ షేడ్ లాగా వచ్చి peacock green లాగా వచ్చింది.
ఒకసారి మనం ఓపెన్ చేసి చూద్దామండి. చూడండి ఎంత బాగుంది అసలు శారీ.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉండి తప్పకుండా విజిట్ చేయండి. అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్ విజయవాడ. ఒకసారి అయితే ఓపెన్ చేస్తున్నారు.
మనం ఇది వచ్చేసరికి మనకి అది తిరిగిపోయింది మేడం గారు.
పళ్ళు
పళ్ళు పాటు చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి ఫుల్ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఎద్ది లెక్క అదిరిపోయింది, మామూలుగా లేదు. చాలా లైట్ వెయిట్. ఇది స్పెషాలిటీ ఏంటంటే మనకి లంగావోణి సెట్స్ కూడా బాగా తీసుకెళ్తున్నారండి. మెయిన్ అది లంగావోణి సెట్స్ కి సూపర్ గా తీసుకెళ్తున్నారు మేడం.
ఓకే, కస్టమైజేషన్ కూడా చేపిస్తున్నారు.
సూపర్, మామూలుగా కాదండి మీరు చెప్పినట్టుగా. ఎందుకంటే ఫంక్షన్స్ ఏమైనా వస్తున్నాయి కాబట్టి పిల్లలకి బ్రహ్మాండంగా ఉంటది. ఏ నాలుగు వేలు ఐదు వేలు పెట్టి దాన్ని కస్టమైజేషన్ దానికన్నా మనం మంచి బడ్జెట్ ఆఫర్లు ఇస్తున్నాం కాబట్టి చక్కగా కస్టమైజేషన్ బాగుంటదండి. చూసారా డిజైన్ అయితే అదిరిపోయిందండి, మామూలుగా లేదు డిజైన్ మాత్రం. Wonderful design, total Kalamkari design. ఇది వచ్చేసరికి మనకి కచ్చింగ్ పార్ట్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి చక్కగా ప్లెయిన్ బ్లౌజ్ బుట్టీస్ ఇచ్చేస్తున్నాడండి. ఇదిగోండి ఇది వచ్చేసరికి మనకి చక్కగా నీట్ గా
ప్లేన్ అంటే మనకి సెల్ఫ్ వీవింగ్ లాగా వచ్చిందండి. ఇక బార్డర్
ఎస్ ప్లస్ చేతి కూడా అంచిచ్చేసాడు. సో ఇది టోటల్ కలెక్షన్ అయితే కలంకారీ దాంట్లో చూడండి ఎంత బాగుంది. ఫుల్ శారీ ఇలాగే వస్తుందండి.
అసలు ఎంత పడుతుందండి?
తొమ్మిది వందల యాభై రూపాయలకే ఇస్తున్నానండి. షా ఎస్ తొమ్మిది వందల యాభై రూపాయలు షాకింగ్ అండ్ షేకింగ్ ప్రైస్ అయితే ఉంది.
తొమ్మిది వందల యాభై.
దీంట్లో ఇంకా డిజైన్స్ అయితే చూపిస్తున్నాను చూడండి తొందరగా. ఇదిగోండి ఇది ఒక డిజైన్ మేడం.
ఓకే,
ఇదిగోండి నా దగ్గర ఉన్న ఫోర్ డిజైన్స్ ఏది దాచుకోవట్లేదు, మీకే చూపించేస్తున్నాను. ఇదిగోండి ఇది ఒక డిజైన్.
ఏదైనా నైన్ ఫిఫ్టీ.
ఎస్ తొమ్మిది వందల యాభై అండి. అండ్ ఒకవేళ ఎవరైనా సెట్ సెట్ తీసుకుంటారు అనుకుంటే ఫుల్ సెట్ తీసుకున్న వాళ్ళకి మంచి ఆఫర్ ప్రైస్ కూడా ఇస్తున్నానండి. ఫుల్ సెట్ తీసుకోండి, ఎనిమిది వందల యాభై రూపాయలకి అయితే ఇస్తానండి. అది కూడా చెప్తున్నా, ఎందుకంటే అమ్ముకున్న వాళ్ళకి సెట్ సెట్ తీసుకుంటున్నారు. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది కలర్స్ మ్యాచింగ్స్ ఇవన్నీ కూడా. ఇది లెక్క. దీంట్లో మేడం ఇంకొక డిజైన్ కూడా ఉందండి, అదిరిపోయింది చూడండి అసలు డిజైన్ సూపర్.
ఇది బాగుందండి, ఎలిఫెంట్స్ లాగా వచ్చి కలంకారీ సూపర్ అసలు.
ఎస్
ఏదైనా తొమ్మిది వందల యాభై రూపాయలు పడుతుందండి. కొరియర్ కూడా ఉంది, సో యూజ్ చేసుకోవచ్చండి. నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. వీటిలో ఉన్న కలర్స్ డిజైన్స్ మొత్తం అయితే చూపించారు.
ఎస్
నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. వాళ్ళ షాప్ నెంబర్ అయితే వీడియో మీద డిస్ప్లే అవుతుంది. ఆ నెంబర్ కి సెండ్ చేసినట్లయితే అవైలబిలిటీ ఉందా లేదా చెక్ చేసి చెప్పడం జరుగుతుంది.
ఇదిగోండి లాస్ట్ డిజైన్ మేడం. ఇది మనకి షోరూమ్ లో మెయిన్ కట్అవుట్ డిజైన్ అండి. ఇది ఐదు వేల రూపాయల్లో కూడా ఈ డిజైన్ అనేది చేయించడం జరిగింది. సో ఆ డిజైన్ కూడా మనం ఈ బడ్జెట్ లో ఇవ్వడం జరుగుతుందండి. చూడండి ఎంత బాగుందో. ఒక్కసారి కలర్ చూపిస్తాను నేను మీకు. ఇందులో కలర్ చూపించి మంచి కలర్ కూడా ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. ఇదిగోండి సూపర్ గా ఉంటుంది మేడం గారు. ఇదిగోండి
ఇదైతే ఇక flower pattern.
Yes flower and birds కూడా వచ్చినాయండి ఇందులో. Flower and birds చూసుకోండి ఎంత బాగుంది, సూపర్.
okay,
ఇదిగోండి, అదిరిపోయింది. టోటల్ కలెక్షన్ మొత్తం చూపించాను. ఇందులో ఒక్కసారి కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. చాలా వండర్ఫుల్ గా ఉంటది. ఈజీగా మన వాళ్ళు పదిహేను వందల రూపాయలు నిలబెట్టి అమ్మటమేనండి, ఇంకా రెండో మాటే లేదు.
కలర్ బాగుంది.
ఎందుకంటే బల్ల గుద్ది చెప్తున్నాను. సో మార్కెట్ లో అయితే టూ థౌసండ్ రూపీస్ అయితే అమ్ముతున్నారు. సో గట్టిగా చెప్తున్నాను, హ్యాపీగా అమ్ముకోండి, సపోర్ట్ అయితే ఫుల్ గా ఇస్తాను. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు. ఒక్కసారి మన ఫ్రంట్ లుక్ లోకి వస్తానండి, చూడండి ఎంత బాగుందో. టోటల్ డిజైన్ అండి మనకి ఇది. ఇలాగా పక్షులు వస్తుంది, టోటల్ ఫ్లవర్ టేస్ట్ అయితే వచ్చేస్తుంది. రెండు మిక్సింగ్ కాంబినేషన్ డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఇదిగోండి ఎంత బాగుందో చూడండి, అసలు చాలా చాలా బాగుంటుంది. ముందు లైట్ వెయిట్, మనకి ఇంకా బుట్ట నిలబట్టం కానీ ఏది ఉండదండి, ఫుల్ గ్యారంటీ. ఇదిగోండి సూపర్ గా ఉంటుంది ఐటమ్. కాంబినేషన్ మంచి కాంబినేషన్, కట్ చెంగు పార్ట్ అండ్ బ్లౌజ్ కూడా చక్కగా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చేసాడండి. చక్కగా హ్యాండ్స్ కి వచ్చేసింది, మొత్తం బుట్ట అయితే వచ్చేసింది. సో ఫటాఫట్ ధనాదానికి ఆలస్యం చేసుకోకుండా తొందరగా మీరు ఆర్డర్స్ అయితే చెప్పేసుకోవాలండి. శ్రీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్ అండి. All the best
next అండి
మేడం. నేను చూపించేది కాటన్ sarees అండి. ఎండలు చూస్తున్నారుగా ఎలా ఉందో, అల్లాడిపోతున్నాం అసలు. దానికోసం అని చెప్పని అమ్ముకున్న వాళ్ళకి, మన సింగిల్ శారీ తీసుకున్న వాళ్ళకి కానీ ఎవరికైనా కానివ్వండి, మంచి బడ్జెట్ ఆఫర్లు అయితే కాటన్ sarees తెప్పించడం జరిగిందండి. నేను చూపించే ఐటమ్ అయితే మంచి ఆఫర్లు అయితే తెప్పిస్తున్నాను. కాంబో ఆఫర్ అయితే ఇస్తాను, అది కూడా హండ్రెడ్ పర్సెంట్ విత్ బ్లౌజ్ అండి. కంపల్సరీగా నేను చూపించిన ప్రతి శారీకి కూడా విత్ బ్లౌజ్ అయితే వస్తుందండి. చాలా చాలా బాగుంటది. వీడియో చూస్తూ కూడా రేట్ చెప్పుకుందాం. Have look అండి.
Cotton sarees
Yes, pure cotton sarees అండి ఇవన్నీ. బ్రైడల్ కలెక్షన్ మేడం ఇవి. చాలా బాగుంటుందండి. దీని స్పెషాలిటీ ఏంటంటే మనకి నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు వాల్యూ చేసే చీరలు మన ఆఫర్లు అయితే తెప్పించడం జరిగిందండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఇప్పుడు ఈ డిజైన్ ఉంది. ఈ డిజైన్ లో యాక్చువల్గా కలర్స్ ఉంటే నేను ఐదు యాభై అమ్ముతా. సో దీంట్లో కలర్స్ లేకపోవడం వల్ల మనం తక్కువగా అయితే ఆ వ్యూవర్ దగ్గర అయితే తీసుకున్నాము, కంపెనీ దగ్గర. సో అందుకోసమే మన కస్టమర్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. మంచి కాంబో ఆఫర్ అండి, పదకొండు వందలకి నాలుగు చీరలు. ఎస్, అంతేనండి, విత్ బ్లౌజ్ అంటే మళ్ళీ అది కూడా చెప్తున్నా, చీర జాకెట్ రెండు వందల డెబ్బై ఐదు రూపాయలే అయితే పడింది.
పదకొండు వందలకి నాలుగు విత్ బ్లౌజా?
చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఒకసారి చూడండి, ఇవన్నీ కూడా మన డిజైన్స్ మేడం. ఇవన్నీ చూడండి ఎంత బాగున్నాయో. దీంట్లో హండ్రెడ్ బై హండ్రెడ్ కాటన్ వస్తుంది, మలై వస్తుంది, అన్ని రకాల క్వాలిటీలు అయితే వస్తాయి. సో అన్ని మలై రావాలని ఏం లేదు. చూసుకోండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా టోటల్ డిజైనర్ కలెక్షన్స్ అండి. చీరా జాకెట్ అండి ఇవన్నీ కూడా చాలా చాలా వండర్ఫుల్ గా అయితే ఉంటది. సూపర్ క్వాలిటీ. ముందు ఇదిగోండి, ఇవన్నీ అయ్యే చూసుకోండి ఎంత బాగుంది. త్వరపడండి, చాలా లిమిటెడ్ స్టాక్ అండి మన దగ్గరికి వచ్చింది. ఇది చూడండి ఎంత బాగుందో, చాలా ఎక్సలెంట్ గా ఉందండి. ఇది అదిరిపోయింది. బాతిక్ ప్రింట్ స్టైల్లో అయితే ఇచ్చేసాడండి. ఇది కూడా మనకి రెండు వందల డెబ్బై ఐదు రూపాయలకి అయితే వచ్చేస్తుంది. సో ఇలాగ అన్ని డిజైన్స్ మిక్స్ లో మిక్స్ లాట్ లో మనకు వస్తాయండి. ఇదిగోండి చాలా క్లాస్ కలర్ అండి ఇది, హండ్రెడ్ బై హండ్రెడ్ కాటన్. ఇదిగోండి ఇదిగోండి మాక్సిమం అన్ని చూపించేస్తున్నాను నా దగ్గర ఉన్న డిజైన్స్. ఇంకా షాప్ దగ్గరికి వస్తే ఇంకా డిజైన్స్ ఏమైనా ఉంటే మీకు పక్కాగా చూపిస్తానండి, దాంట్లో డౌటే పడక్కర్లేదు. అబ్బా ఇదిగోండి ఎంత బాగుందో చూడండి, ఇది కూడా.
ఏమైనా పదకొండు వందలకి నాలుగు చీరలు.
ఎస్ అంతే మేడం, పదకొండు వందలకి నాలుగు చీరలండి. అదిరిపోయింది బ్లాక్ శారీ, మంచి ఎల్లో కలరు. ఇవన్నీ కూడా టోటల్ కలెక్షన్. ఎవరైతే వీడియో జాగ్రత్తగా చూస్తున్నారో మీరు ఏది కావాలో మార్క్ చేసి పెట్టండి, కంపల్సరీగా మీకు కొరియర్ చేయడం అయితే రెడీగా ఉన్నామండి. సో రీసేలర్స్ ఇలాంటి ఐటము మీరు మిస్ చేసుకోవద్దు దయచేసి. ఇలాంటి టైంలో ఒక రూపాయి రూపాయి సంపాదించుకోవాలి. సింగిల్ శారీ మీరే నాలుగు వందల యాభై రూపాయలు నిలబెట్టి అమ్మండి, దాంట్లో రెండే డౌటే పడమాకండి, ఆలోచించుకోమాకండి. రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు నేను మీకు ఇచ్చే రేటు, మీరు సిద్ధంగా ఉండండి. All the best madam. ఇప్పుడు నేను లేటెస్ట్ మోడల్ అయితే చూపిస్తున్నానండి, అవాక్ అయిపోతారు. నేను చెప్పే రేటు కానీ డిజైన్స్ కానీ super super. Pure dola crepe with zari border అండి, విత్ డిజిటల్ డిజైన్స్. అబ్బా చాలా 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 బాగుంటది. హాలుకండి, ఇదిగోండి సూపర్ కలెక్షన్ అండి ఐటమ్ అనేది. చూడండి ఎంత బాగుందో. ఇదంతా కూడా టోటల్ ప్రింట్ అండి, విత్ జరీ బార్డర్ అయితే వస్తుంది మేడం.
సూపర్ అండి.
దీంట్లో టూ త్రీ టైప్స్ డిజైన్స్ అయితే చూపించగలుగుతున్నాను. ఇప్పుడు చూడండి, ఫస్ట్ లైన్ వచ్చేసరికి మనకి మంచి డార్క్ చార్ట్ ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి మేడం. ఒక శారీ కూడా మనం ఓపెన్ చేసి చూద్దాం అండి, మంచి శారీ ఒకటి ఇందులో. ఇదిగోండి ప్యూర్ డోలా క్రేప్ అండి, ప్యూర్ డోలా క్రేప్ ఫుల్ గ్యారంటీ అయితే ఇస్తున్నాను. మీరు బండ చేసినా బాదుకోండి. ఇదిగోండి ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్ మేడం, అదిరిపోయిందండి పళ్ళు చూసారు కదా, అదిరిపోయింది. ఫుల్ గ్యారంటీ అయితే ఇస్తున్నానండి. శారీ మొత్తం కూడా మనకి ఇలాగే వస్తుందండి చక్కగా. ఇదిగోండి ఫుల్ శారీ చాలా చాలా వండర్ఫుల్. ఇదిగోండి బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చేసాడండి. ఇప్పుడు పర్టికులర్ ఈ డిజైన్ లో మీకు కలర్స్ అయితే చూపిస్తున్నానండి. అదిగో మేడం అదొక కలర్ వస్తుంది మనకి, బ్రౌన్ కలర్, తర్వాత
బ్రౌన్, ప్యారెట్ గ్రీన్, ఇది వచ్చేసరికి ఏమో మంచి పర్పుల్ షేడ్ లాగా వచ్చిందండి.
ఆ రైట్ పర్పుల్ కి రాణి కలర్ బార్డర్ అండి, గాజువన్న కలర్ కి బ్లూ బ్లూ ఇటుకరాయ కలర్ కి orange madam.
ఓకే, గాజువాని కలర్.
So one two three four ఇందా నేను చూపించింది ఫైవ్ కలర్స్ అండి.
అసలు ఎంత పడుతుందండి ఇది ప్రైస్?
జస్ట్ మనం ఇచ్చే షాకింగ్ అండ్ షేకింగ్ ప్రైస్ అండి, ఏడు వందలకి రెండు చీరలండి, అంతేనండి.
ఏడు వందలకి రెండు,
సూపర్, అమ్ముకున్న వాళ్ళే నిలబెట్టి ఆరు వందల యాభై రూపాయలు అమ్మాల్సిందే. అలా అమ్మితేనే దాని వాల్యూ అండి. అంత హెవీ క్వాలిటీ అయితే ఇస్తున్నాను, మిస్ చేసుకోమాకండి, ఎందుకంటే చాలా లిమిటెడ్ స్టాక్. ఒకసారి చూసుకోండి. ఇదిగోండి పర్టికులర్ ఇది ఒక డిజైన్ చాలా బాగుందండి. ఇది కూడా మీకు ఒకసారి లాంగ్ ఫోల్డ్ లో చూపిస్తున్నాను, అది తిరిగిపోయింది చూడండి, సూపర్ గా ఉంటుంది. దీంట్లో కలర్స్ వచ్చేసరికి త్రీ కలర్స్ అయితే వస్తున్నాయండి. ఇదిగోండి త్రీ కలర్స్, చాలా వండర్ఫుల్ గా ఉంటది. సో దీంట్లో డిజిటల్ ఫ్లవర్స్ అయితే ఇంకా ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ కూడా ఏదైనా తీసుకోవచ్చు అండి, ఇబ్బంది ఏం లేదు. ఏడు వందలకి రెండు చీరలు, ఆ అద్దరిపై ధూమ్ ధమాకా ఆఫర్ అంతే.
ఏడు వందలకి రెండు.
ఇంకా ఇదిగోండి టోటల్ సెట్ మేడం అది. తర్వాత ఇందులో ఇంకొక డిజైన్ ఉందండి, చూడండి ఎంత బాగుంది డిజిటల్. ఇదిగోండి ఇవన్నీ కూడా దీంట్లోనే మేడం. ఇప్పుడు దీంట్లో పర్టికులర్ గా త్రీ కలర్స్ అయితే ఇచ్చాడండి, చాలా ఎక్సలెంట్ గా ఉంటది. ఇంకోటి వచ్చేసరికి షిబోరి డిజైన్ మేడం, ఇదిగోండి సో శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను, అదిరిపోతుందండి శారీ, మామూలుగా ఉండదు. ఇదిగోండి చూడండి పళ్ళు చక్కగా మంచి క్లాస్ పళ్ళు అయితే ఇచ్చేసాడండి.
ఇది పళ్ళు.
చూసారు కదా, అదిరిపోయింది పళ్ళు, సూపర్. కస్టమైజేషన్ కి నంబర్ వన్ ఫ్యాబ్రిక్ అండి చెప్పుకోవాల్సింది మనం. చూసుకోండి ఎంత బాగుందో. ఏడు వందలకి రెండు sarees అంతే, ఎక్సలెంట్ కలెక్షన్. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది. So blouse contrast black blouse. దీంట్లో కలర్స్ కూడా చూపిస్తాను మేడం ఏమున్నాయి అనేది. దీంట్లో వచ్చేసరికి మనకి ఇదిగోండి గాజున కలరు, ఇది వచ్చేసరికి మనకి రెడ్ కలర్ అండి, పచ్చి మామిడికాయ కలర్ అయితే వచ్చేసింది. సో తర్వాత గ్రేప్ కలర్ అయితే వచ్చేసింది, మంచి ఎల్లో అండి.
ఓకే, ఏదైనా ఏడు వందలకి రెండు.
తర్వాత వైలెట్ కలర్ షేడ్ మేడం గారు. ఏడు వందలకి రెండు అండి. లాస్ట్ బట్ not least అద్దరిపోయే డిజైన్ అయితే తెప్పించేసాను చూడండి ఎంత బాగుందో, సూపర్ మేడం.
బాంధనీయ సూపర్ మల్టీ కలర్ అండి.
ఎస్ ఇదిగోండి,
క్వాంటిటీకి ఎంత కావాలన్నా ఇస్తారండి.
ఎస్ సెవెన్ హండ్రెడ్కి టూ sarees.
సెవెన్ హండ్రెడ్ కి టూ sarees.
ఒకసారి దీంట్లో కూడా మన కలెక్షన్ అయితే చూపిస్తాను, ఒకసారి ఓపెన్ చేసి చూడండి ఎంత బాగుందో. ఇది లెక్క అదిరిపోయింది చూడండి.
ఇది పళ్ళు
ఇదిగోండి పళ్ళు బాందిని పళ్ళు మేడం. శారీ మొత్తం కూడా చక్కగా బాందిని వచ్చేసింది మనకి. ప్లస్ బార్డర్ చూడండి అదిరిపోయింది, మంచి పట్టు బార్డర్ అండి. ప్యూర్ డోలా క్రేప్ sarees అండి, డోలా పట్టు కాదు డోలా క్రేప్ అండి ఇవి. ఎలా వాష్ చేసుకున్నా ఫుల్ గ్యారంటీ అయితే ఇస్తున్నానండి. చూసుకోండి ఎంత బాగుందో. బడ్జెట్ వైజ్ లో మీకు ఇప్పుడు పెళ్ళిళ్ళకి గిఫ్ట్కి ఇవ్వాలన్నా కానీ, చక్కగా ఎవరికైనా పంచాలన్నా కానీ, సొంతానికి లెహంగాస్ కానీ అన్నిటికీ ఉపయోగపడుతుందండి. ఏడు వందలకి రెండు చీరలు. ముఖ్యంగా రీసెలర్స్ ఇలాంటి ఐటమ్స్ ఎవరైతే చూస్తున్నారో మిస్ చేసుకోవద్దు. మాకు ఒక మెసేజ్ పెట్టేసింది, సార్ మాకు ఇన్ని చీరలు కావాలి పలానా ఐటమ్స్ లో అంటే మీకు కంపల్సరీ మేము కొరియర్ చేయడానికి అయితే రెడీగా ఉన్నామండి. ఇంకా ఆలస్యం చేసుకోమాకండి. శ్రీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్, నేను మీ త్రినాథ్ అండి. All the best మేడం.
అండి.
నేను చూపించే ఐటమ్ డిఫరెంట్ ఐటమ్ అండి. ఆల్రెడీ చాలా మంది శ్రీలీల sarees కట్టే ఉంటారు. సో శ్రీలీల sarees ఎంత ఫేమస్ అయిందంటే సిల్క్ చీరలో చాలా బాగా ఫేమస్ అయిందండి. కానీ మన శ్రీలీల sarees ని లెనిన్ కాటన్ లో తెప్పించాం. ఎందుకంటే పెద్దవాళ్ళ కోరిక కూడా తీరుద్దామండి.
ఓకే,
చక్కగా పెద్దవాళ్ళు కూడా పుష్ప టూ అని చెప్పని ఇచ్చేసుకోవచ్చు, అంతా బాగుంటుంది. Sreeleela sarees pure linen cotton హావులకండి.
Super వచ్చిందండి అసలు.
ఇదిగోండి చూసారా మేడం, ఇది వచ్చేసరికి ప్యూర్ లెనిన్ కాటన్ మీద మన శ్రీలీల sarees అండి. ఇది వచ్చేసరికి సిల్వర్ జరీ అయితే వస్తుందండి. టోటల్ వీవింగ్ లో అయితేనే వస్తుంది మేడం. ఇది సింగిల్ కలర్, మెయిన్ కలర్ అండి, హిట్ కలర్ అండి. ఒక్కసారి శారీ కూడా ఓపెన్ చేసి చూద్దామండి. చాలా చాలా బాగుంటుంది చూడండి ఎంత బాగుంది.
వీడియోని లైక్ చేయండి అండి, షేర్ చేయండి. పళ్ళు అసలు రిచ్ పళ్ళు అండి, సూపర్ పళ్ళు అసలు.
ఇదిగోండి ప్యూర్ కంప్యూటర్ పళ్ళు మేడం, మీరు అన్నట్టుగా కలంకారీ పీకాక్ పళ్ళు అయితే వచ్చేసిందండి. చాలా వండర్ఫుల్ గా ఉంటదండి, సూపర్ కలెక్షన్ మేడం. ఇదిగోండి పళ్ళు వచ్చేసరికి గ్రాండ్ గా ఇచ్చేస్తున్నాడు.
ఇది మనకి లాంగ్ ఫ్రాక్స్ కూడా బాగా తీసుకెళ్తున్నారు మేడం. ఇవి ఎక్కడ అసలు గ్యాప్ అయితే ఉండదండి. ప్యూర్ లెనిన్ కాటన్, మెత్తగా హాయిగా ఉంటుందండి. ఇదిగోండి, మీకు ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు ఇచ్చేస్తాము, డౌటే పడక్కర్లేదు. ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ మేడం. ఇది ఎస్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, మెత్తగా హాయిగా ఉంటుంది.
బ్లౌజ్
శ్రీలీల చాలా చాలా ఫేమస్ అయింది కాబట్టి మనం మంచి లెనిన్ కాటన్ అయితే తెప్పించడం జరిగిందండి. షాకింగ్ ఆఫర్ అయితే ఇస్తున్నానండి, తొమ్మిది వందలకు మూడు చీరలు.
తొమ్మిది వందలకు మూడు.
ఎస్, తొమ్మిది వందలకు మూడు చీరలు. ఇంకా పరిగెత్తుకొని రావటమే, మీకు ఏది దొరికితే అది ఎక్కేసి వచ్చేసి నేను మీకోసం వెయిట్ చేస్తూ ఉంటున్నానండి. All the best
next అండి.
మేడం. నేను చూపించేది లెహంగా సెట్స్ అయితే చూపిస్తున్నానండి. మన ladies choice యూట్యూబ్ ఛానల్లో మంచి ఆఫర్ అయితే ఇస్తున్నామండి. ఎందుకంటే లంగా ఓణి సెట్స్ చాలా మంది కూడా హై రేంజ్ లో అయితే కొన్నట్టున్నారు ఇప్పుడు దాకా. ఎందుకంటే డోలాలో రకరకాల ఫ్యాబ్రిక్స్, రకరకాల డిజైన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు నేను మంచి మిక్స్ లాట్లు అయితే తెప్పించాను. పీస్ కి పీస్ కి సంబంధం ఉండదు. సో పన్నెండు వందల నుంచి పదమూడు వందలు పదిహేను వందల రేంజ్ ఐటమ్ ఇవాళ మన ladies choice యూట్యూబ్ ఛానల్లో the best offer అయితే ఇవ్వడం జరుగుతుందండి. Have look అండి.
సూపర్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కలరు కాంబినేషన్స్, డిజైన్స్
ఎస్, చాలా చాలా బాగుందండి, సూపర్ గా ఉంటుంది ఐటమ్. ఇవన్నీ కూడా లంగా ఓని సెట్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇదిగోండి మన ladies choice మేడం చిన్ని గారు సెలెక్ట్ చేసుకున్న ఇది కూడా చూపిస్తున్నాను, లంగా ఓని సెట్. సో చాలా బాగా సెలెక్ట్ చేసుకున్నారు. ఇది అయితే పక్కన పెట్టేద్దాం, మళ్ళీ అందరూ ఇదే అడుగుతారు కాబట్టి ఇది ఓపెన్ చేసి చూపిద్దాం, చిన్ని గారికి ఇచ్చేద్దాం.
సూపర్ అండి. ఓకే,
ఓకేనా మేడం? ఇదిగోండి చూసుకోండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా లంగా ఓని సెట్స్ మేడం గారు. మేడం ఇందులో యాక్చువల్ గా మనకి సాటిన్ డోలా వస్తుందండి, డోలా క్రష్ వస్తుందండి. అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో కలంకారీ మేడం, ఇది అదిరిపోయింది మేడం, మామూలుగా లేదు.
సూపర్ వచ్చిందండి అసలు పీస్.
యాక్చువల్ గా దీంట్లో ఇంకో కలర్ అయితే ఇవ్వటం జరిగింది. చూడండి ఎంత బాగుందో, సూపర్ మేడం అసలు ఇది. ఇదిగోండి చూసారు కదా, ఓన్లీ కూడా అదిరిపోయింది మేడం.
దుప్పట్టా అసలు ఎన్ని మీటర్స్ వస్తుందండి?
టూ మీటర్స్ పక్కా, ఆ పక్కా పక్కా, దాని డౌటే పడక్కర్లేదు.
Two metres.
టూ మీటర్స్ పక్కా అయితే వస్తుంది. చూడండి కలంకారీ ఓణి ఇదిగోండి చూసారా, అదిరిపోయింది, మామూలుగా లేదండి.
Super.
ఇదిగోండి సరే మనకి ఇలా వస్తుంది. ఘేరా కూడా చాలా బాగా బాగా ఇచ్చాడండి దీనికి. అది లెక్క చూసుకోండి ఎంత బాగుందో. ఇది విత్ లైనింగ్ అండి, లైనింగ్ తో సహా ఇచ్చేస్తున్నారు మనకి. ఒకసారి అబ్జర్వ్ చేయండి, చాలా చాలా బాగుంది.
అవును,
మీకు లైనింగ్ ఏ మేడం, మీ పక్కా లైనింగ్ అండి. తర్వాత బ్లౌజ్ చూడండి అదిరిపోయింది, కాంట్రాస్ట్ బ్లౌజ్.
బ్లౌజ్
మనకి బార్డర్ ఏదైతే ఇచ్చాడో పళ్ళు కూడా దాని దగ్గరగానే ఇచ్చేసాడు. జస్ట్ మంచి ఆఫర్ రేట్ అయితే ఇస్తున్నానండి. సింగిల్ లంగా ఉండి సెట్ పేరు వచ్చేసరికి ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలేనండి.
six ninety nine.
Yes, six ninety nine. Hurry up, limited stock, అది కూడా చెప్తున్నాను. సో మళ్ళీ సార్ మిస్ అయిపోయాము, మళ్ళీ మాకు చూపించలేదు అని చెప్పని అనుకోమాకండి. ఇది చూసుకోండి ఎంత బాగున్నాయో.
లైట్ క్రష్ కూడా వచ్చినట్లుంది కదా.
ఎస్ అవునండి, లైట్ క్రష్ వచ్చింది, నాన్ క్రష్ అయితే వచ్చింది, అన్ని రకాలు వచ్చేసినాయి మేడం ఇందులో. ఇదిగోండి ఇప్పుడు నేను చూపించిన దాంట్లోనే మనకి ఇది ఒక కలర్ కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో, చక్కగా ఉంటది మేడం గారు.
అసలు సూపర్ కలర్ అండి.
ఇదిగోండి చూసుకోండి ఎంత బాగుందో. ఇదిగోండి దీంట్లో మనకి ఇక్కత్ కూడా వచ్చేసిందండి. నారాయణపేటకి మనకి ఇక్కత్ అయితే ఇవ్వడం జరుగుతుంది. చాలా ఉన్నాయి కలెక్షన్స్. ఇదిగోండి ఇదిగోండి సూపర్ పర్పుల్ కూడా వచ్చేసింది దాంట్లో. సో ఎవరైతే ఫస్ట్ ఆర్డర్ చెప్తారో వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది, మిస్ చేసుకోమాకండి. ఉన్న స్టాక్ నేను మొత్తం చూపించేస్తున్నా, నా దగ్గర ఉన్న స్టాక్ మొత్తం ఇదేనండి. చాలా లిమిటెడ్ లో అయితే వచ్చేసాము, సో మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి ఇది చిన్ని గారు అయితే చూపిస్తున్నాను చూడండి, లెహంగా సూపర్ అండి.
ఏదైనా సిక్స్ నైన్టీ నైన్.
ఎస్ అవును మేడం, ఇదిగోండి అదిరిపోయింది, చాలా చాలా బాగుందండి.
బాగుందండి ఇది కూడా సూపర్.
ఇదిగోండి లెహంగా మేడం.
ఇది లెహంగా
సో దీనికి ఒకసారి ఓణి చూడండి, అదిరిపోయింది.
కట్ వర్క్ బ్లౌజ్, అది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ అండి, చాలా చాలా బాగా ఇచ్చాడు. పట్టు ఓణి ఇచ్చేసాడండి, కాంట్రాస్ట్ అది తిరిగిపోయింది, మామూలుగా లేదు పట్టు ఓణి.
ఓకే,
చూసారు కదా ఎంత బాగుందో అసలు. ఇదిగోండి wonderful concept, wonderful combination, set అదిరిపోయిందండి. చూసుకోండి ఎంత బాగుందో.
ఏదైనా సిక్స్ నైన్టీ నైన్.
ఎస్ ఏదైనా six ninety nine, don't miss the chance అండి. చూపించే Georgette sarees అండి.
All the best.
రెగ్యులర్ గా మన YouTube channel ladies choice YouTube ఛానల్లో రిపీటెడ్ రిపీటెడ్ గా పెడుతూనే ఉన్నాము, రిపీటెడ్ రిపీటెడ్ ఆర్డర్లు వస్తూనే ఉన్నాయి. సో ఇదైతే ఇప్పుడు నేను చూపించే క్వాంటిటీ ఇంకా ఉండొచ్చు ఉండకపోవచ్చు, లాస్ట్ సేల్స్ అండి ఇవి. మంచి ఆఫర్లు అయితే ఇస్తున్నాము. ఆ వీడియో చూస్తూ కూడా మాట్లాడుకుందాం. Designer blouse with plain georgette sarees అండి. Have look అండి, దిగ్గండి చూసారా మేడం, అదిరిపోయింది అసలు, మామూలుగా కాదండి అసలు.
ఓకే, సూపర్ అండి. అసలు యంగ్స్టర్స్ బాగా లైక్ చేస్తున్నారు ఇవి.
ఫుల్ ట్రెండ్, ఫుల్ రన్నింగ్ లో ఉంది. ముఖ్యంగా అమ్ముకున్న వాళ్ళండి అసలు వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు ఎన్ని బల్క్గా తీసుకున్నారంటే అన్ని బల్క్గా తీసుకున్నారండి, మామూలుగా తీసుకోలేదు. సో చాలా మంది కూడా మిస్ అయిపోయారు వీడియో కూడా. అందుకోసం మళ్ళీ మనం రిపీటెడ్ స్టాక్ తెప్పించి ఎవరైతే మిస్ అయ్యారో చాలా మంది మమ్మల్ని తిట్టుకొని ఉంటారు స్టాక్ ఇవ్వలేదని. సో అలాంటి వాళ్ళందరి కోసం మళ్ళీ నేను ఈ స్టాక్ అనేది తెప్పించడం జరిగిందండి. వెయ్యికి నాలుగు చీరలు అయితే ఇస్తున్నానండి.
Thousand four.
Yes ధనాధన్ ఫటాఫట్ అంతే. ఇంకా చూసుకోండి అద్దరిపోయింది, మామూలుగా లేదు. సో ఒక్కసారి కలెక్షన్ చూడండి, దీంట్లో రెండే రెండు డిజైన్స్ అయితే వచ్చినాయి మేడం. ఇదిగోండి అసలు బ్లౌజ్ వర్క్ హెవీ అండి, మామూలు హెవీ కాదు మేడం. ఇదిగోండి సూపర్ సూపర్. వెయ్యికి నాలుగు లిమిటెడ్ స్టాక్ అయితే ఇచ్చేస్తున్నాను. ఎవరికి ఎన్ని కావాలో దయచేసి నాకు ఒక్కసారి వాట్సాప్ అయితే పెట్టేసేయండి. ఎన్ని కావాలన్నా కానీ నాకు ఒకసారి కాల్ చేయకుండా వాట్సాప్ పెట్టండి. త్రూఅవుట్ ఇండియా కూడా మీకు మేము రెడీగా ఉన్నాము. ఎందుకంటే చాలా మంది నమ్ముకున్న వాళ్ళు మనసు మార్చుకొని సార్ మేము కూడా అమ్ముకుంటాము అని చెప్పి అన్న వాళ్ళకి కూడా సపోర్ట్ చేస్తున్నాము. ఆల్ the best అండి.